నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఒక చర్చ నడుస్తోంది. వార్తాపత్రికల్లో వచ్చిన కథనం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే, కొత్త ప్రభుత్వంలో కూడా ఇంకా పాత అధికారులే, అందరూ పెద్దిరెడ్డి మనుషులే, అందరూ జవహర్ రెడ్డి మనుషులే, అందరూ సజ్జల మనుషులే, ఫలానా వ్యక్తికి ఫలానా వాళ్ళకి సన్నిహితంగా ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇప్పుడు ఉన్నత స్థానంలో కూర్చోబెట్టారు. బాబు మారాడనుకుంటే అసలు ఏమీ మారలేదు. రెడ్ బుక్లో అందరి పేర్లు నమోదు చేస్తాం, చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి ఉట్టి మాటలు తప్ప ఇంతవరకు చర్యలు ఏం తీసుకోలేదని చెప్పేసి ఒక విమర్శనాత్మక కథనం అయితే ఆంధ్రజ్యోతి ఈరోజు ప్రచురించింది. సో ఎలా చూడాలంటే, ఎలా అర్థం చేసుకోవాలంటే నిజంగానే అలాంటి పరిస్థితి ఉందా?
కొత్త ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకుని ఇరవై నాలుగు రోజులు, అసలు రిజల్ట్స్ వచ్చే మనం చూసాం నెల రోజులు అవుతున్న దీంట్లో. ఇప్పుడు వెంటనే ఇప్పటికిప్పుడు నీవు ఆపరేషన్ కావాలనుకోవటం కూడా కష్టం. ముందు ఏంటంటే మందులతో నయమయ్యే జబ్బులు ఉంటాయి, సర్జరీ చేసే జబ్బులు ఉంటాయి. మేజర్ సర్జరీ అవసరమే, కరెక్టే, కాదని మనం అనం. కాకపోతే ఏ వైద్యుడైనా నీకు ఒకేసారి అధిక మోతాదులో ఇవ్వలేడు చికిత్స. వీటికి గనక నీకు దారికి రాకపోతే సర్జరీ తప్పదు. కానీ పడిన బాధల రీత్యా, ఎదుర్కొన్న అవమానాల రీత్యా పేషెన్సీ కనపడతలేదు ఎవరిలో కూడా. బాధితుల్లో ఏంటంటే ఇంకా ఏది ఇంకా ఏది, వాళ్ళ మీద చర్యలు ఇంకా జరగలేదేంటి, వాళ్ళని తీసేయలేదే వీళ్ళని తీసేయలేదే, ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళే పోస్టుల్లో పెట్టారన్న ప్రచారం. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి తప్పుడు పనులు చేశారో వాళ్ళకి ఈ ప్రభుత్వంలో మరి ఉన్నత స్థానంలో పెట్టారనేది మొదట్లోనే అపవాదు పడుతోంది. ఈ అపవాదు రాకుండానే జాగ్రత్త తీసుకోవాల్సింది కొత్త ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎందుకంటే నీకు దువ్వూరు సుబ్బారావు తెలుసు, ఏది మనకు ఆర్బీఐ గవర్నరు, మనకు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పనిచేసిన వ్యక్తి. ఆయన ఆ మధ్య ఒక కామెంట్ చేశారు, ఏది ఇప్పుడు ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ఇండియన్ సర్వీసెస్ దీంట్లో డెబ్భై ఐదు శాతం కరప్ట్ అయిపోయారు, ఇంకా ఉన్నది ఇరవై ఐదు శాతం మాత్రమే. ఏది చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ, కొద్దో గొప్ప వాళ్ళ మాన్యువల్కి కట్టుబడిన వాళ్ళు, వాళ్ళకి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు తీసుకున్నటువంటి ఆ ముస్సోరి శిక్షణ ప్రకారం కొద్దిగా ఎథిక్స్తో పనిచేస్తున్న వాళ్ళు తక్కువగా ఉన్నారని ఒక మాజీ ముఖ్యమంత్రి నా దగ్గర ఆవేదన వ్యక్తం చేశాడు.
పరపతి కోల్పోయిన ఇండియన్ సర్వీసెస్ మీద ఆవేదన వ్యక్తం చేస్తూ ఇది మా తరంలో మేము చూడలేదని దువ్వూరు సుబ్బారావు, ఆ మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రేనా అంటే చంద్రబాబే ఆయన దగ్గర అప్పట్లో ఓపెన్ అయ్యారా బరస్ట్ అయ్యారా అనేది మనకు ఇప్పుడు అనిపిస్తోంది. ఏంటి, వ్యవస్థ కుళ్ళిపోయింది. నీకు వేరు పురుగు చేరే వృక్షంపు జరచు అన్నట్టుగా మొత్తం వృక్షం అంతా పట్టేసిన దీంట్లో ఈ చెదలు దీన్ని ఎలా వదల్చాలా? ఇప్పుడు మనం అన్నది అదే, ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు ఇవాళ కరప్ట్ అన్న దీంట్లో ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చినా వీళ్ళదే అంటున్నారు. ఎవరిని ఇప్పుడు ఉన్నది వాళ్లే కదా. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి ఇచ్చినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళే, వాళ్ళనే ఈయన ఉపయోగించుకోవాలా. కొత్త ఐఏఎస్లు ఐపీఎస్లు లేరు, రారు, ఏదో కోటా ప్రకారం ఇస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ విమర్శ ఎక్కడొచ్చింది నీకు? ప్రధానంగా ప్రద్యుమ్నాని సీఎంఓలో పెట్టారని.
అవును
ప్రద్యుమ్న గతంలో సీఎంఓలో పనిచేశారు, ఈయనతో పాటు ఎప్పుడు చిత్తూరు జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి బ్యాచ్లో అతను ఒకడు కదా చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు. నెక్స్ట్ పోనీ ఆయన మీద ఎందుకంత వ్యతిరేకత వస్తుంది? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశంకి ఏం మాట వినలేదనుకుంటా, అదొక కంటు. మాట వినకపోతే పర్వాలేదు, కానీ వాళ్ళని ఏదో అవమానించటము, వాళ్ళని మరీ వేధింపులకి అణిచివేతకి టార్గెట్ తెలుగుదేశంగా ప్రద్యుమ్న ప్రవర్తన గతంలో ఉందనే ఒక విమర్శ వస్తుంది. ఇంకొక అంశం ఏంటి, అసలు ఆయన మిస్సెస్ వైసీపీ లీగల్ కమిటీలో ఉందనే ఒక ప్రచారం జరుగుతుంది, ప్రద్యుమ్న గారి భార్య.
అవును.
మరి అందులో వాస్తవాలు ఎంతో ఏంటో కానీ ఆమె యాజ్ అన్ అడ్వకేట్గా
ఇప్పుడు పెద్దిరెడ్డి మనుషులు లోపల ఉండబట్టే మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ లేదంటే గనుల శాఖకు సంబంధించిన ఫైళ్ళు తీసుకెళ్ళి కరకట్ట మీద తగలబెట్టారు కదా. ఈ అయినా సరే మీకు బుద్ధి రావట్లేదు అంటూ కూడా కొన్ని కామెంట్లు చూసారా. వాళ్ళు మనుషులు ఇంకా లోపల ఉన్నారు ఉండబట్టే పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా ఉన్న ఫైల్స్ మొత్తం తీసుకెళ్ళి హార్డ్ డిస్కులతో సహా తగలబెట్టారు, మీరు ఈ మాత్రం గుర్తించలేరా అనే కామెంటు ఇలాంటి చదురుమదురు ఘటనలు జరిగినప్పుడు వస్తుంది.
వీటన్నిటిపైన కూడా నిశిత దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఫైళ్ళు దహనం అనేది తీవ్రమైన అంశం. ఆధారాలు రూపుమాపటం అనేది అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఫైల్సా, అదేదో రొయ్యల ఫ్యాక్టరీకి సంబంధించిన ఇవి అంటున్నారు. ఎప్పుడైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ద్వారంపూడి రొయ్యల ఫ్యాక్టరీ పైన ఆదేశించాడో, ఏదో సమీర్ శర్మే తగలబెట్టమన్నాడు అని అంటారు. ఏది ఓల్డ్ పాత సిఎస్ డ్రైవర్కి ఆయన ఆదేశాలు ఇవ్వరు. ఈ మధ్యలో మీరన్నదే ఎవరు, పెద్దిరెడ్డి గ్యాంగ్ ఇప్పుడు అక్కడ ఎవరున్నారు ఏంటి, వాళ్ళు ఎందుకు ఆ పత్రాలు దహనం చేయాలనుకున్నారు? అక్కడొక్క చోటే కాదు, నీకు చిత్తూరులో కూడా ఫైళ్ళ దహనం జరిగింది, అనేక చోట్ల ఇలా జరుగుతూ ఉన్న దీంట్లో
అవును. సో సోషల్ మీడియాలో ఒక కామెంట్ చూశాను రీసెంట్గా, తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో విపరీతంగా కరెంటు కోతలు ఉన్నాయి, ఎందుకంటే ఇంకా కేసీఆర్ మనుషులు పాత వాళ్ళు, కొత్త ప్రభుత్వాన్ని అభాస్పాలు చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రయత్నం చేశారు. ఒకానొక సందర్భంలో రేవంత్ రెడ్డి కూడా ఇదే కామెంట్ చేశాడు, కరెంటు కోతలుంటే ఈసారి మేము మీకు తీవ్రంగా పనిష్మెంట్ ఇస్తా అన్నాడు. ఇక్కడ కూడా స్టిల్ ఆంధ్రప్రదేశ్లో కూడా కొత్త ప్రభుత్వాన్ని అభాస్పాలు చేసేందుకు జగన్ రెడ్డి మనుషులు కరెంటు కోతలు చాలా చోట్ల విధిస్తున్నారని చెప్పేసి కొన్ని కామెంట్లు అయితే వచ్చాయి.
ఈ ఇప్పుడు ఇవాళ సమూలమైన మార్పులు రావాలి, ప్రక్షాళన జరగాలి. కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు కూడా వ్యవస్థలో మార్పులు రాకుండా కొత్త ప్రభుత్వం కూడా పట్టు సాధించలేదు. అటు ఇది పాలనా యంత్రాంగం పైన పట్టు సాధించాలన్నా తన మార్కు చూపించాలా. ఎవరు? చంద్రబాబు. ఆయన అన్నారు ఏమని, మొన్న కూడా అన్నారు పెన్షన్లు పంపిణీ చేస్తా, కొడుకు లోకేష్ బాబు పక్కన పెట్టుకుని ఇక్కడ మంగళగిరిలో నైంటీ ఫైవ్ సి చంద్రబాబును చూస్తారు మీరు. అప్పట్లో నేను అక్కడ బయలుదేరానంటే ఎక్కడ హైదరాబాదులో ఇక్కడ వెంటనే రెడ్ అలర్ట్ ప్రకటించేవాళ్ళు అని పాత సీఎంగా తను మొదట్లో ఉన్నప్పుడు చంద్రబాబు ఎలా ఉన్నారో అలాంటి చంద్రబాబును చూస్తారని హెచ్చరిక. అప్పటికి నువ్వు ఇంకా చిన్నపిల్లాడు అని కూడా అన్నాడు. ఎవరిని?
అవునవును అవును.
లోకేష్ను ఉద్దేశించి. అంటే అందరిలో ఇదే ఉంది, ఏది మార్పు అవసరం, అవశ్యం. తెచ్చే మార్పు మామూలుగా ఏదో చిన్న ఉద్యోగులను మార్చినంత మాత్రాన జరగదు.
అంటే ఇది వాస్తవమే అంటారు. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద యంత్రాంగంలో ఒక ఐదేళ్ళు అధికారంలో ఉంటే అన్ని చోట్ల తమ మనుషుల్ని జొప్పించుకోవటం, ప్రతి కీలకమైన నేత నా వాళ్ళు ఈ చోట్ల ఉండాలని జొప్పించుకోవటం, వాళ్ళ అధికారం మారిన తర్వాత కూడా వాళ్ళ కోసమే పనిచేయటం అనేది సాధ్యమా?
ఎక్కడ ఒక చోట ఉంటే ఏరివేస్తావు, ఎక్కడో ఒక డిపార్ట్మెంట్లోనో ఎక్కడో ఒక సీట్లోనో వాళ్ళ మనిషి ఉంటే తీసేయటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బ్లాక్ షీప్ ఇక్కడ ఏంటి, నీకు మొత్తం అంతా అన్ని అన్ని శాఖలలో నీకు పెట్టరేగిపోయిన దీంట్లో డంప్ చేశారన్నమాట. పెద్ద ఎత్తున ఐఏఎస్లు ఐపీఎస్లే కాదు, గ్రూప్ వన్ నీకు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఉన్న నేపథ్యంలో ఇది ఒక పెద్ద సవాల్, ఒక ఛాలెంజ్గా తీసుకోవాలా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన క్యాబినెట్, ఆయనకి సహకరించాలా ఆయన ఎంచుకున్నటువంటి అధికార యంత్రాంగం కూడా. ఇప్పుడు సాయి ప్రసాద్ మీద కూడా విమర్శలు మనం చూస్తున్నాము. ఆయన గతంలో మన ఏది ల్యాండ్ దీనికి ఉన్నాడు, సిసిఎల్ఏ, ఆయన్ని తీసుకొచ్చి మరి ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టు వీటన్నిటి నేపథ్యంలో మరి ఆయన్ని ఇప్పుడు ఇవాళ వాటర్ సోర్సెస్కి పెట్టారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
అవును.
ఆయన కూడా గతంలో సీఎంఓలో చేశారు, ఎవరు? సాయి ప్రసాద్ కూడా. ఇట్లా ఇప్పుడు విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఆయనకేమో ఉన్న దున్నలయ్యే, ఉన్న ఎద్దులయ్యే, ఏది వాటితోనే దున్నాలా, వాటితోనే సాగు చేయాలా.
ఇంకా దీనికి ప్రత్యామ్నాయం ఏంటయ్యా అంటే కేంద్ర ప్రభుత్వమే తీసుకోవాలి. అసలు షఫుల్ చేసి పారేస్తే పోద్ది. ఏది ఈ స్టేట్ ఐఏఎస్లందరినీ ఇంకో స్టేట్కి, ఇంకో స్టేట్ వాళ్ళందరినీ ఇక్కడికి. ఇప్పుడు జరుగుతోంది కదా, జంబ్లింగ్ జరుగుతోంది కదా. ఐపీఎస్లు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళంతా తెలంగాణలో చేయండి, తెలంగాణ బ్యాచ్ అంతా ఆంధ్రప్రదేశ్కి రండి. ఈ విధంగా రాష్ట్రాల మధ్య కూడా ఇండియన్ సర్వీసెస్లో జంబ్లింగ్ జరిగే దిశగా కేంద్రం ఆలోచనలు చేస్తే తప్ప ఇక్కడ మార్పు అనేది రాదు. ముందు ఈ కరప్షన్ని రూట్ అవుట్ చేయాలా. ఇది చాలా దుర్భరం, అది అయ్యే పని కాదు. ముందు వ్యక్తుల్లో మార్పు రావాలి, వ్యవస్థలో మార్పు అవశ్యం. వ్యక్తుల్లో మార్పు రానంతకాలం వ్యవస్థలో మార్పు అసాధ్యం అన్నమాట.